హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇగో మూడు ఫీట్లకు ఇక్కడికి ఉంది. ఏది ఇది ఇక్కడికి మూడు ఫీట్లు.
ఐదు ఒకటి ఆరు వచ్చినాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మూడు ఫీట్లకు అక్కడ దగ్గర వచ్చింది.
ఒకటి రెండు మూడు ఆరు వచ్చినాయి రా బాబు.
నాలుగు ఐదు ఆరు వచ్చినాయి.
ఇలా ఆరు వచ్చినాయి
ఇప్పుడు ఆ గంట కోసి, ఆ గంట కోసి బస్. అది కూడా పోయి
బాబు. ఇవి ఆరు రావురా.
రాకపోండి, మనకు ఇంత భూమిలో తెల తెలియాల్సింది కదా. మళ్ళీ ఇటు వెళ్దాం. ఇంత ఇటుకెళ్ళి ఆ గంట కోసేయి ఇక. ఆగా అంతే పోయి
ఇది ఒక్కొక్కటి తీసేయి.
బెరక. ఏ ఇప్పుడు బెరుకుతో సంబంధం లేదు, అడ్ల సంబంధం. ఇక అదే లైన్ కాడికి కోసేద్దాం. ఒక చదరపు గజమును కోస్తున్నాం, మూడు ఇంటూ మూడు ఫీట్లు. ఒక చదరపు గజంలో ఎంత పంట పండింది దాని మీదకి వెళ్ళి ఎకరంలో దిగుబడి ఒక అంచనాకు వస్తుంది. ఈ ఈ ఒక చదరపు గజంలో వెళ్ళిన అడ్లను చురుపు చేసి నూరు జోకాల జోకి చూసి దాని మీదకి ఒక అంచనాకు వస్తుంది. ఇప్పుడు ఒక నిత్తులు బస్. ఇప్పుడు ఎన్ని కుదుర్లు వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు నాలుగు ఇరవై నాలుగు కుదుర్లు వచ్చినాయి చదరపు గజంలో. చూడండి.
ఎటు పెట్టిన చదరపు గజంలో ఇరవై నాలుగు కుదుర్లు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ అడ్లు రాల్చి అడ్లు జోకాలి.
కొడతాయి.
P R one twenty six దొడ్డు గింజ రకం చదరపు గజంలో ఇరవై నాలుగు కుదుర్లు వచ్చినాయి. అవి కోసినాము, ఇగో రాళ్ళగొట్టినాము వడ్లు. ఇగో ఇప్పుడు ఇవి తూకం వేసుకొస్తా ఊళ్ళోకి పోయి ఎంత వజన్ అయిందని మీకు వెళ్ళి మళ్ళీ వీడియో పెడతాను, ఓకేనా?
చెప్తాడా?
మనం చెప్పాలి కదా
వాళ్ళు చెప్తారా మళ్ళా మనకి ఇప్పుడు ఫోన్ చేసి చెప్తే?
వాళ్ళకు, ఎప్పుడు కాదు మనం చెప్పుడు వాళ్ళు ఎన్నుకొని ఎన్నుకున్న కొరకు. ఒక చదరపు గజం ట్వంటీ ఫోర్ ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు, ఆరు నాలుగు ఇరవై నాలుగు కుదుర్లు వీడియోలో కదా.
చదరపు గజంలో తీసిన వడ్లను తూకం వేశాను, పదమూడు వందల నలభై గ్రాములు వచ్చింది.